సమ్మక్క సారక్క జాతరకు వెళ్లే ప్రయాణికులు బస్ ప్రయాణంలో ఇబ్బందులు పడకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నామన్నారు TSRTC Karimnagar region manager Sucharitha. RTC బస్సుల్లో ప్రయాణించేవారు మేడారంలోని సమ్మక్క సారక్క గద్దెల వరకు వెళ్లే వీలుందని భక్తులు ఆర్టీసీ బస్సుల్లోనే ప్రయాణించాలని సూచించారు. karimnagar బస్ స్టేషన్లో సమ్మక్క సారక్క భక్తుల కోసం ఏర్పాటు చేసిన బస్ పాయింట్ వెయిటింగ్ షెల్టర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఆర్ఎం వాటిని ప్రారంభించారు. ఈ నెల 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు భక్తుల కోసం 850 బస్సులు నడపనున్నామన్నారు. జాతరకు వెళ్లే భక్తుల కోసం karimnagar రీజియన్లో karimnagar, Husnabad, Huzurabad, Manthani, Peddapalli, Godavarikhani, 8th incline colony మొత్తం 7 పాయింట్లు ఏర్పాటు చేశామన్నారు. జాతరకు వెళ్లే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టామని, తాగునీరు, టాయిలెట్, మెడికల్ క్యాంపులు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. మహాలక్ష్మి పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని భావించి ప్రత్యేక క్యూలైన్లను ఏర్పాటు చేశామన్నారు. karimnagar నుంచి మేడారం వరకు టికెట్ ధర పెద్దవారికి 380 రూపాయలు, పిల్లలకు 210 రూపాయలుగా నిర్ణయించామన్నారు.
18వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు karimnagar రీజన్ నుంచి 850 బస్సులు ప్రత్యేకంగా నడిపించడం జరుగుతుంది. 7 పాయింట్లు karimnagar జిల్లాలోని 7 పాయింట్లు అంటే karimnagar, హుస్నాబాద్, హుజూరాబాద్, మంథని, పెద్దపల్లి, గోదావరిఖని, 8 ఇంక్లైన్ కాలనీ ఈ 7 పాయింట్ల నుంచి ప్రత్యేకించి బస్సులు నడిపించడం జరుగుతుంది. ప్రతి పాయింట్లోనూ ప్రయాణికుల సౌకర్యార్థం వాళ్ళకి వెయిటింగ్ ఏరియా, మంచినీళ్ళ సౌకర్యార్థం కూడా వాళ్ళకి టాయిలెట్ ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. ఈ మేడారం జాతరకి ప్రత్యేకించి ఏంటంటే ఆర్టీసీ బస్సులు గద్దె వరకు తీసుకెళ్లడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా భక్తులందరూ కూడా మా బస్సులో ప్రయాణం చేసి అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.
మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఇతర డిపోల నుంచి వచ్చిన ఉద్యోగస్తులకు మేము మా యొక్క శక్తి కొలది అన్నప్రసాదము ఏర్పాటు చేయడము, సమ్మక్క సారలమ్మ దేవునికి వారి యొక్క కృతజ్ఞతతో మేము యొక్క ఏర్పాటు చేయడానికి మేము చాలా సంతోషిస్తున్నాము. మా యొక్క 320G governor Hanumandla Rajireddy గారు వారు అడగగానే వారు మాట ఇచ్చి, సరే మనము మన యొక్క తోచిన విధంగా మనం చేద్దామని వాళ్ళు మాకు మాట ఇచ్చారు. దాంతో మేము అన్నప్రసాదం వీళ్ళకు ఉద్యోగస్తులకు ఏర్పాటు చేయడం జరిగింది.